Hi friends, welcome to our channel. మహిళలకు ఫ్రీ బస్ ఇక నుంచి ఈ యొక్క కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమేనండి. ఇక నుంచి Aadhaar card, ration card, voter I D ఇవన్నీ కార్డులు అయితే పనిచేయవు. కేవలం ఈ యొక్క కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ బస్ అయితే వర్తించనుంది. అయితే ఆ కార్డు ఏంటి, దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మహిళలకు సాధికారతలో భాగంగా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఢిల్లీ, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర ఈ యొక్క తదితర రాష్ట్రాల్లో అయితే మహిళలకు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాయి. ఈ పథకాన్ని తొలిసారిగా ఢిల్లీలో అమలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి కేజ్రీవాల్ సర్కార్ అయితే ఢిల్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేర ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. మహిళా సమ్మాన్ యోజన పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించారు. ఈ పథకం విజయవంతం కావడంతో పలు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతం అమలు చేస్తూ వస్తున్నారు. అయితే ఢిల్లీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మహిళలకు ప్రయాణాన్ని సులభతరం చేయడం కోసం స్మార్ట్ కార్డులను అయితే ప్రవేశపెట్టింది. పింక్ సహేలి స్మార్ట్ కార్డ్ అనే పేరుతో ఈ యొక్క కార్డులను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ కార్డు ద్వారా మహిళలు, ట్రాన్స్జెండర్లు ఉచితంగా ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ని అయితే ఉపయోగించుకునే అవకాశం అయితే కల్పించింది ఢిల్లీ ప్రభుత్వం. ఇక నుంచి ఈ యొక్క పింక్ కార్డు ఉంటే మాత్రమే ఈ యొక్క ఢిల్లీలో ఫ్రీ బస్ ఫ్రీ బస్ అయితే అప్లై అయితే అవ్వనుంది. మహిళలకు ఇది కంపల్సరీ ఉండాలండి, లేదంటే మీ యొక్క ఫ్రీ బస్ అయితే వర్తించదని అయితే ఢిల్లీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. పింక్ కార్డు ఏ విధంగా అయితే అప్లై చేసుకోవాలి వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అవబోతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.